నమస్తే, welcome to SREE VASTRA COLLECTIONS. ఇది యూట్యూబ్లో నా ఫస్ట్ వీడియో శారీస్ది. ఈరోజు మనం శారీస్ కలెక్షన్ చూద్దాం. ఈరోజు నేను కొన్ని లైట్ వెయిట్ శారీస్ అంటే సెమీ డోలా సిల్క్ and munga silk, crushed sarees, crepe sarees, ఇవన్నీ కొన్ని డిజైనర్ శారీస్ తీసుకొచ్చాను. శారీస్ ఒక్కసారి కొనండి, ఒక్క శారీ కొనండి, ఏదైనా ఒక్క శారీ కొని చూడండి. క్వాలిటీ మీకు ఖచ్చితంగా నచ్చుతుందని నేను గట్టిగా చెప్పగలుగుతానండి. కొత్తగా పెట్టాను కదా ఎలా ఉంటుందని మీరు ఎవరైనా భయపడక్కర్లేదండి. అందరూ ఎక్కడో ఒక చోట ఫస్టే స్టార్ట్ అవుతారు. నేను కూడా అలాగే స్టార్ట్ అవుతున్నాను. మీలాగే నేను కూడా ఆన్లైన్లో పర్చేస్ చేసి కొని స్టార్ట్ చేసుకున్న దాన్ని. ఖచ్చితంగా ఎవరినైనా ఒక్కసారి ఒక చాయిస్, ఒక ఛాన్స్ ఇవ్వాలంటారు కదా, అలాగా మీరు ఏదైనా ఒక్కసారి కొని చూడండి, క్వాలిటీని చెక్ చేసుకోండి. మీరు వేరే చోట కూడా ఈ శారీస్ని ఆఫ్లైన్ ఆర్ ఆన్లైన్ ఎక్కడైనా మీరు శారీస్ని ఒకసారి కనుక్కోండి. కనుక్కొని మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ నేను వేర్ చేసిన ఈ శారీ తోటి స్టార్ట్ చేద్దాం. ఇది చూడండి, ఇది డోలా సిల్క్ అండి. లైట్ సెమీ డోలా సిల్క్ శారీ. ఇది చాలా లైట్ వెయిట్తో ఉంటుంది, విత్ కంచి బోర్డర్. ఇది మంచి రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు చూడండి ఎంత బాగుందో, రిచ్ పళ్ళు వస్తుంది. మనకు బోర్డర్ కలర్ తోటి మనకి బ్రోకెట్ బ్లౌజ్ అయితే ఇస్తారు. చాలా లైట్ వెయిట్ అండి. డే అంతా క్యారీ చేసినా మనకు చిన్న చిన్న అకేషన్స్కి, ఇంకా మనం చిన్న చిన్న పార్టీలకి కానీ మనం జర్నీలకు కానీ చాలా బాగా వేర్ చేయొచ్చు. మనం దీంట్లో ఉండే కలర్స్ ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనం ఈ శారీస్లో డిజైన్స్ చూద్దాం. ఇదేంటంటే orange with pink border, semi dola సిల్క్లోనే ఇది మనకు వచ్చి ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చి ఇది పళ్ళు వచ్చింది. ఇప్పుడంతా ట్రెండీ కదండి, ఆరెంజ్ విత్ పింక్ బార్డరు. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూడండి, పింక్ విత్ బ్లూ బార్డర్. ఇది కూడా అంతే. ఇది వచ్చి బ్లౌజు, ఇది వచ్చి మనకు పళ్ళు, ఇది పళ్ళు. ఇందులోనే మరొక ప్యాటర్న్ నేను వేర్ చేశాను కదా, సేమ్ సేమ్ శారీ డిజైన్ వేర్ అనమాట. నేను వేర్ చేసిన శారీ. ఇందులో ఇది ఒక కలర్, ఇందులో బ్లాక్ నేను వేర్ చేశాను కదా, సేమ్ ఇదే బ్లాక్. ఇవంతా సెమీ డోలా సిల్క్ sarees ఇవి. ఇది బ్లౌజు, ఇది వచ్చి మనకి పళ్ళు వస్తుంది ఇట్లా. వెరీ స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, వెరీ స్మూత్ ఫ్యాబ్రిక్, అస్సలు ఏం ఇచ్చింగ్ ఉండదు. మనం ఎంత డే మొత్తం క్యారీ చేసినా అంత ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్. మరొక ప్యాటర్న్లో చూద్దాం.
ఇవేంటంటే మనకు మంచి బాందిని డిజైన్ అన్నమాట. శారీ మొత్తం బాందినీలో వచ్చి మనకి ఇలా గోల్డ్ జరీ వచ్చింది, ఇట్లా లైన్స్ లో ఇట్లా స్ట్రిప్స్ లాగా అలా వచ్చింది. మంచి పెద్ద బిగ్ బార్డర్ అన్నమాట ఇక్కడ. ఇది మంచి నేరేడు పండు కలర్ అండి, నేరేడు పండు బ్లూ కలర్ బార్డర్ ఇది. చూడండి శారీ మొత్తం ఇలాగా వచ్చిందనమాట. డిజైన్ మొత్తం బార్డర్ తోటి, పెద్ద బార్డర్ తోటి ఇలా వచ్చింది. దీనికి పళ్ళు ఎలా వచ్చిందో చూద్దాం. ఇది పళ్ళు వచ్చి డిజైన్ ఇలా వచ్చింది అనమాట. ఇది మనకి పళ్ళు. బ్లౌజ్ ఏమంటే ఇది వచ్చింది ప్లెయిన్ గా వచ్చి మనకి ఇట్లా డాట్స్ వచ్చాయన్నమాట. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఇందులో కలర్స్ చూద్దాం. ఇది గోల్డ్ అనొచ్చు, మస్టర్డ్ ఎల్లో కూడా అనొచ్చు అనమాట. ఇది మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ కలర్ బార్డర్ తోటి ఇది ఎంత మంచి లుక్ వస్తుంది కదా, ఫెస్టివల్ లుక్ యాక్చువల్గా. చూడండి, మనకి ఎప్పుడు బాందిని ఒక టైపు నిండుదనం ఇస్తుంది మనకి ఇలాగా. ఈ బాందిని డిజైన్ అనంగానే ఈ స్ట్రిప్స్ అంతా వచ్చి ఇది ఇట్లా హెవీగా కింద బిగ్ బార్డర్ వస్తుంది. పైన ఏమంటే మనకు సన్నగా ఇలాగా మనకి 4 ఇంచెస్ ఇచ్చేస్తారు ఇలాగా. క్లాత్ ఉందండి అస్సలు ముడుచు కూడా, ఐరన్ కూడా అక్కర్లేదండి ఇది అస్సలు. యాక్చువల్గా పళ్ళు సూపర్ రిచ్గా వచ్చిందండి ఇది పళ్ళు. ఇంకొచ్చి బ్లౌజ్ వచ్చి యాజ్ it ఈస్గా ఇలాగే డాట్స్ వచ్చి ఇది వచ్చింది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ ప్యాటర్న్. మనం నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. నెక్స్ట్ వచ్చి మనకి ఇది మంచిగా కలంకారీ వర్క్ లాగా, ఇది గాజీ సిల్క్ అంటారండి, ఇది గాజీ సిల్క్ అంటారు. ఇది చూడండి క్లాత్ ఒకసారి ఎలా వచ్చిందో. కొంచెం మనకి మార్బల్ అలా వస్తుంది కదా ఇంతకు ముందు వచ్చేలాగా, మార్బల్ కానీ స్మూత్ సెల్ఫ్లో డిజైన్ వచ్చిందనమాట. మనకు శారీలోనే ప్లెయిన్గా కాకుండా సెల్ఫ్ డిజైన్ వచ్చిందనమాట ఇది. ఈ శారీస్ అయితే ఎంత రిచ్ లుక్ వస్తాయంటే అస్సలు ఎంత రిచ్ లుక్ వస్తాయండి అసలు ఇవి. ఇదంతా ఏంటంటే ఇది మనకు దాండియా ప్యాటర్న్ వస్తుంది కదా, దాండియాలో ఆడుతుంటారు కదా రాజస్థానీ వాళ్ళు, అలా దాండియా ప్యాటర్న్ వచ్చిందన్నమాట ఇది. ఇది మంచి నేరేడు పండు బ్లూ కలరు, ఇది వచ్చి ఎల్లో కలర్ బార్డర్. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో అసలు. లేడీస్ మనమంతా ఫస్ట్ పళ్ళు చూసుకుంటాం, ఎందుకంటే మనకు పళ్ళు ఇచ్చే లుక్ ఇదంతా ఇంత కదా, అంతా లుక్ అనమాట. ఇదంతా రాజస్థానీ థీమ్లో వచ్చిందనమాట ఇదంతా ఇలాగా. ఇంత హెవీగా వచ్చింది కాబట్టి మనకు బ్లౌజ్ ఇలా సింపుల్గా మనకి డాట్స్ తోటి బ్రోకెట్ బ్లౌజ్ లాగా ఇచ్చేసారనమాట ఇలాగా. ఫ్యాబ్రిక్ అండి, అగైన్ మళ్ళీ చెప్తున్నాను, వెరీ స్మూత్ ఫ్యాబ్రిక్. అందులోనే ఇంకో కలర్ అనమాట ఇది, yellow with Rani pink border, maroon red కూడా కాదండి, రాణి పింక్, మంచి రాణి పింక్. ఇదేమో పళ్ళు చూడండి, ఇలా గ్రాండ్ లుక్ తోటి పళ్ళు. ఇది బ్లౌజ్ మనకి ప్లెయిన్ గా ఇట్లా వచ్చి బ్లౌజ్ వచ్చింది అనమాట ఇది. మరొక డిజైన్ చూద్దాం.
నా ఫేవరెట్ బ్లాక్ కలర్. ఎంతమందికి బ్లాక్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎన్ని బ్లాక్లు ఉన్నా మళ్ళీ మనకంతా బ్లాక్ పైనే మనసు వెళ్ళిపోతుంది కదా. నాకైతే అలాగండి బాబు, ఎన్ని శారీస్ ఉన్నా మళ్ళీ black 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 again black. ఈ ప్యాటర్న్ అంటే ఇదంతా ఒక జంగిల్ థీమ్లో వచ్చింది ప్యాటర్నే. జంగిల్లో ఏమేమి ఉన్నాయి అడవులు అన్ని యానిమల్స్ ఈ శారీలోనే ఉన్నట్లున్నాయి. ఇప్పుడు ఇది ఒక థీమ్ కదా, ఇది కూడా అంతే. ఇది పైట పళ్ళు అన్నమాట. ఇది చూడండి ఎంత గ్రాండ్గా వచ్చింది కదా పైట. ఇదేంటంటే ప్లెయిన్ మనకు బ్లౌజ్. షైనీ చూడండి, క్లాత్ షైనీ చూడండి ఒక్కసారి ఎంత షైనీగా ఉందో. ఫ్యాబ్రిక్ చూడండి ఒక్కసారి, మీకే తెలుసు ఎంత దగ్గర పెట్టి చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటుంది, ముడుచుకోవడం అంట కలర్ పోవడం అలా అంట అస్సలు జరగదండి అస్సలు. పైన వచ్చి మనకు 4 ఇంచెస్తో చిన్న బార్డరు, కింద అగైన్ పెద్ద బార్డర్ వచ్చింది అనమాట. దీంట్లో కలర్స్ చూద్దాం. సేమ్ అందులోనే ఇది గ్రీన్, అందులోనే ఇది గ్రీన్, మంచి bottle green, bottle green red colour border. ఇదేమో పళ్ళు, ఇదేమంటే ప్లెయిన్ బ్లౌజు. అందులోనే ఇంకొక కలర్ ఇది. ఇందులో మనకు 3 కలర్స్ ఉన్నాయి, బ్లాక్, బాటిల్ గ్రీను, ఇది ఒక బ్లూ. ఇదేం బ్లూ, ఇండిగో బ్లూ. ఇండిగో బ్లూకి పింక్ కలర్ బార్డర్. ఫ్యాబ్రిక్ అండి నిజంగా మీరు ఒక్కసారి, నిజం చెప్తున్నానండి, ట్రస్ట్ మీ, ఒక్కసారి శారీ పర్చేస్ చేయండి. క్లాత్ గురించి నేను మీకు చెప్పక్కర్లేదు. ప్రైస్ ఏంటి, లో ప్రైస్ ఉందని అస్సలు అనుకోకండి. చెప్పాను కదా, లెస్ మార్జిన్ తోటి నేను సెల్ చేస్తున్నాను. ఎంత లెస్ మార్జిన్ మీరు వేరే కూడా ఎక్కడైనా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ శారీస్ నా ఒక్కదానికే తయారు చేస్తుండ్రండి శారీస్, మళ్ళీ చెప్తున్నాను. మీరు వేరే ఛానల్లో ఆఫ్లైన్ are online ఎక్కడైనా మీరు ఈ శారీస్ని ఒకసారి చెక్ చేసుకోండి. వేరే కూడా మీకు ఖచ్చితంగా ఎక్కడో చోట ఇవి ఉన్నే ఉంటాయి అవైలబుల్లో. ఈ ప్రైస్కి అయితే ఎవ్వరూ ఇవ్వరండి, ఎందుకంటే మార్జిన్, నేను ఎంత మార్జిన్ పెట్టుకున్నానో నాకు తెలుసు. ఎందుకంటే నేను కూడా ఇలాగే వచ్చాను కాబట్టి ఇలా శారీస్ అంతా ఆన్లైన్లో పర్చేస్ చేసి ఎందుకు మనం రీజనబుల్ ప్రైస్కి ఇవ్వకూడదు అన్న మోటివ్ తోటి నేను వచ్చాను కాబట్టి నేను అదే మోటివ్తో నేను ఎంత లెస్ మార్జిన్ పెట్టుకొని ఇస్తున్నానో నాకు తెలుసు కాబట్టి కాన్ఫిడెన్స్తో చెప్తున్నాను. ఒక్కసారి మీరు కొనుక్కోండి, చూడండి, మళ్ళీ ఏదైనా మీకే తెలుస్తుంది. మీకు నాకు నమ్మకం చాలా రోజులు సంవత్సరాలు జరగాలండి, అందుకే చెప్తున్నాను. నమ్మకం అనేది వెరీ ఇంపార్టెంట్. మనం మరొక డిజైన్స్ చూద్దాం. ఇది చూడండి, అసలు ఈ ఒక హాఫ్ పట్టు శారీస్ టైప్లో ఉన్నాయండి. అసలు ఈ క్లాత్ చూడండి ఒకసారి దగ్గరగా. ఈ శారీస్ ఏంటంటే హాఫ్ పట్టు టైప్లో అనమాట. కొంచెం పెద్దవాళ్ళకి కానీ ఇది చాలా బాగుంటాయండి. ఎవరికైనా పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా ఈ శారీస్ ఇచ్చేంత కంఫర్టబుల్ ఇంకోటి ఉండదండి. స్మూత్ ఫ్యాబ్రిక్, కంఫర్టబుల్గా ఉంటాయన్నమాట. ఇంత రిచ్గా పీకాక్స్ హంసల్లాగా వచ్చాయి పళ్ళు. ఇదంతా పళ్ళు ప్యాటర్న్ అనమాట. శారీ వచ్చి ఇది క్లాత్ అయితే మంచి షైనీగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి అసలు వేసుకుంటే కూడా. ఇందులో రెండు కలర్స్ ఉన్నాయండి, రెండే రెండు కలర్స్ వచ్చాయి ఇందులో. సేమ్ అండి, పీకాక్ బ్లూకి వచ్చి మనకు పింక్ కలర్ బార్డర్. క్లాత్ చూడండి ఒకసారి దగ్గర నుండి, very smooth fabric, light weight ఉన్నాయండి. పెద్దవాళ్ళు అందరూ చాలా బాగా క్యారీ చేయొచ్చు. మరొక డిజైన్ చూద్దాం. ఇది చూడండి ఇంకోటి, ఇప్పుడు ట్రెండీగా ఉన్నాయి కదా ఇది. మనకు అప్పుడు స్పేస్ సిల్క్ వస్తున్నాయి కదా, కానీ స్పేస్ సిల్క్ కాదు కానీ కొంచెం క్రష్డ్ ఫ్యాబ్రిక్ తోటి కొంచెం అలా వచ్చింది అనమాట. కొంచెం క్రష్డ్ ఉంది కానీ అసలు కుచ్చుకోవడం లేదండి. మళ్ళీ చాలా బాగుంటుంది క్లాత్ కూడా. పర్ల్ వర్క్ వచ్చిందండి మొత్తం. ఇట్లా మనకు కచ్ వర్క్ చేసి ఇలాగా మనకు పర్ల్ వర్క్ ఇచ్చారు. పర్లు కుందను, పర్లు కుందను అలా వచ్చింది ఇది. శారీ మొత్తం ఇలాగే వచ్చిందండి మొత్తం. ఇది పళ్ళుకి వచ్చి ఇలా వచ్చింది బయట పక్క. మనకు శారీలో ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా అక్కడక్కడ డాట్స్ లాగా ఇలా వచ్చాయన్నమాట. లీవ్ ప్యాటర్న్ లో లీవ్స్ లాగా ఇట్లా వచ్చి ఒక చిన్నగా పర్ల్స్ తో వర్క్ చేశారనమాట. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇది ఇప్పుడు ట్రెండీ జరుగుతున్నాయి కదా ఇన్స్టాగ్రామ్ లో అంతా, ఆ శారీ అన్నమాట ఇది. నెక్స్ట్ శారీ వచ్చి ఇది కాటన్ అన్నమాట. అట్లని చెప్పి ప్యూర్ గంజి పెట్టే కాటన్ కాదు, మిక్సెడ్ కాటన్ అన్నమాట. కొంచెం సిల్క్ మిక్సింగ్ కాటన్ అన్నమాట ఇది. ఎంత డీసెంట్ లుక్ వస్తుందంటే టీచర్స్కి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరైతే హెవీగా వద్దు మేము చాలా సింపుల్గా వేర్ చేస్తాము అన్న వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ అని చెప్పగలుగుతాను నేను. ఇదిగోండి ఇది పళ్ళు దీనికి. అలాగే బ్లౌజ్ వచ్చి ఇది బ్లౌజ్ బ్లాక్ పైన ఇలాంటి ఫ్లవర్స్ తోటి బ్లౌజ్. ఇది లైట్ వెయిట్ శారీస్. ఇవి మనకు డైలీ వేర్కి అట్లా పనికొస్తాయి అన్నమాట. లైట్ వెయిట్ శారీస్ ఇవి, వెరీ వెరీ లైట్ వెయిట్ అన్నమాట. ఇది ఎంత ఉంటాయంటే ఇవి ఇంక ఇంట్లో మనకు పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి ఎంత మనకి ఎన్ని శారీస్ ఉన్నా ఇలాంటి శారీస్ అంటే అందరికీ చాలా చాలా ఇష్టం ఉంటుంది కదా. చూడండి లైట్ వెయిట్ 40 గ్రామ్స్ శారీస్ అనేవాళ్ళు కదా అప్పుడు, మా చిన్నప్పుడు వీటిని 40 గ్రామ్స్ శారీస్ అనేవాళ్ళు. అలాగా ఎంత లైట్ వెయిట్ ఉన్నాయంటే పిడికిట్లో బట్టి అంత ఉన్నాయి. శారీ అంతా ఇలా వస్తుంది మామూలుగా. బ్లౌజ్ చూడండి ప్లెయిన్గా కాదు, సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. జస్ట్ ప్లెయిన్గా కాకుండా సెల్ఫ్ ఆకులు అవి వచ్చి డిజైన్ వచ్చాయి. చాలా అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. ఇది మనకి పైట.
సో ఇందులో 4 కలర్స్ ఉన్నాయి మనకు. ఇది వచ్చి ఏం కలర్ అనాలి దీన్ని, గచ్చకాయ రంగు అనొచ్చు, గచ్చకాయ రంగు అంటారు కదా, అలాంటి కలర్ అన్నమాట ఇది. ఇది వచ్చి మనకు మామూలుగా నావీ బ్లూ, నావీ బ్లూ. ఇది వచ్చి రమా గ్రీను. ఇది వచ్చి మనకు చాక్లెట్ బ్రౌన్. 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవండి ఈరోజు మన శారీస్ కలెక్షన్. శారీస్ ఎలా ఉన్నాయో చెప్పాలి మీరు. మీ రివ్యూ, మీ అభిప్రాయాలు నాకు చాలా అవసరం. ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా కొత్త కలెక్షన్స్ కావాలంటే అవి కూడా నాకు మెన్షన్ చేయండి. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నమస్తే.